Guntur జిల్లా న్యాయస్థానంలో శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హైకోర్టు న్యాయమూర్తి మన్మథరావు అతిథిగా హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. జిల్లా జడ్జి పార్థసారథి, బార్ కౌన్సిల్ సభ్యులు బ్రహ్మారెడ్డి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకట్రెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మాతరం సుజలా శుభ్రజ్యోత్స్నా.
అలాగే నెక్స్ట్ అనురాధ గారు.
వేదిక మీద ఉన్నటువంటి దాసు వెంకటరెడ్డి గారు, అలాగే బ్రహ్మారెడ్డి గారు, బార్ కౌన్సిల్ మెంబర్, మరియు ఇక్కడ జిల్లా న్యాయమూర్తి పార్థసారథి గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి తదితర న్యాయాధికారులకు, అలాగే న్యాయవాద మిత్రులకు, గతంలో నేను జడ్జి అయి ఇది నా మూడో సంవత్సరం. మూడో సంవత్సరంలో మీ బార్ అసోసియేషన్కు ప్రత్యేకంగా 3 పర్యాయాలు మాత్రం వచ్చాను. ఓ ప్రత్యేక కార్యక్రమాల గురించి, అది మొట్టమొదటిసారిగా అంబేద్కర్ జయంతి ఉత్సవాల జయంతి సందర్భంగా మొట్టమొదటిసారి నన్ను మీ బార్కు పిలిచారు. తర్వాత వివేకానందుడి జయంతి గురించి ఆ రోజు జరిగినటువంటి సభకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. మళ్ళీ ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి గురించి ఇలా ఒక ప్రత్యేకమైనటువంటి, ఎవరంటే పార్థసారథి గారు, జిల్లా జడ్జి గారు చెప్పారు, ఎవరు ఎంతవరకు ఎవరి పాత్ర ఏంటి, ఇక్కడ అందరూ మాట్లాడారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను నేను విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉన్నవాడిని. అయితే ఆ రోజు ఈరోజు న్యాయమూర్తి స్థానంలో మీ అందరి ముందు నిలబడి ఉన్న వక్తలు మాట్లాడగలిగింది, మాట్లాడుతున్నది, మాట్లాడేది అంతా ఆ రోజు ఈరోజు పెద్దగా మార్పు లేనటువంటి విషయాలే.